మీరు గమ్మత్ ఏమనిపిస్తుంది అంటే కొన్ని కొన్ని మాటలేమో పెద్దగా చెప్తారు. హైడ్రా ఏంద్రాబాయి హైడ్రా అంటే హైడ్రాతోని ఆస్తులు కాపాడుతాం. ఎవరి ఆస్తులు కాపాడుతాం? హైడ్రాతోని ఆస్తులు కాపాడుతాం. ఎవరి ఆస్తులు కాపాడుతారంటే పక్కా కాపాడుతున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇల్లు మాత్రం ముట్టరు. ఏ చెర్ల ఎఫ్టీఎల్ ఉన్నా శ్రీనివాసరెడ్డిది ముట్టరు. పట్నం మహేందర్ రెడ్డి నట్ట నడుమ చెరువులో కట్టినా ఆయనదేం కాదు. కేవీపీ రామచంద్రరావుది చెరువు మీదనే ఉన్నా ఆయనది ముట్టరు. అట్లాగే రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి గారిది ఎఫ్టీఎల్ లోపలున్నా దాన్ని ముట్టరు. మరి ఎవడు దొరికిండు తేరగా? అల్కగా దొరికిటాడు ఎవడు? గరీబుగాడు. కొట్టుర్రా అంటే కొట్టుర్రు, కొడతారు. మళ్ళీ మీ మీ ఎమ్మెల్యే సాబ్ది కూడా ముడతలేరా? ఎమ్మెల్యే సాబ్ది కూడా ముడతలేరు, కొడతలేరు. కొట్టేతందుకు ముట్టేతందుకు ఎవడు అల్కగా దొరుకుతాడు? గరీబుగాడు. ఏడ దేవులాడాలి దేవులాడు. ఒక బస్తున్నది, దీనిలో గరీబ్ గాళ్ళు వచ్చారు, వాళ్ళు దా వేసుకున్నారు, కొడతారు. కొట్టుర్రా అంటే కొట్టుర్రు. ఏం చేయాలి మళ్ళీ? కింద మళ్ళీ ఎవరికో లాంచాలు, రకరకాల కథలు, కార్యక్రమాలు, మీకు అన్నీ తెలుసు.